నల్ల బొబ్బర్లు వడలు ఎలా ఉన్నాయో చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, తినేసేయండి మీకోసమే. సో ఈరోజు కనుమ పండుగ అండి. కనుమ పండుగ రోజున మా ఇంట్లో వడలు చేయడం అయితే జరిగింది. సో వడలు చూస్తుంటే ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, నోట్లో పెట్టుకుంటే అసలు కమ్మగా ఉంటున్నాయి. అసలు దీంట్లో వడల్లో అసలు మంచి కర్రీ నాటుకోడి, నాటుకోడి పులుసు, నాటుకోడి మాంసం వేసుకుని తింటుంటే వావ్ అమేజింగ్ అనిపిస్తుంది, అంత ఆనందంగా ఉంటుంది. సో మొత్తానికైతే మా వడలు మా నాటుకోడి పులుసు అయితే అదిరిపోతుంది ఇంట్లో. సో అందరి ఇంట్లో ఈరోజు వడలు నాన్ వెజ్ ఫెస్టివల్ కదండి, సో చూసుకొని బాగా ఎంజాయ్ చేసి ఉంటారు. సో మేము కూడా మా ఇంట్లో వడలు చేసుకుని చక్కగా తర్వాత నాటుకోడి పులుసు వేసుకొని తిన్నాం.
ఒకటి అయిపోతాయి ఎక్కువ.
సూపర్ ఉంది అసలు, వేరే లెవెల్లో ఉంది చూడండి ఎంతగా. సో ఇలాంటి FOODITEMS మనకు బయట ఆడ దొరకవు. బయట నూనెలు అయితే వరస్ట్ నూనెలు వేస్తారు, ఏ నూనె వేస్తారో తెలియదు, ఎక్కువ నూనె వేస్తారో తెలియదు. సో మన ఇంట్లో అయితే మనం నీటి మంచి నూనె వాడతాం కాబట్టి కమ్మగా బాగుంటాయి. బయట కన్నా ఇంట్లోనే బాగుంటాయి. కానీ బయట ఎక్కువ కొంటారు, రోగాలు ఎక్కువ వస్తాయి. ఇంట్లో బాగా తక్కువ తింటారు, కానీ ఇంట్లో మంచి మంచి వడలు ఎక్కువ తినరు. దానివల్ల మనకి ఏమన్నా సమస్య వడలు ఎక్కువ తింటారు బయటవి. సో చూడండి ఇంట్లో ఎంత చక్కగా చేస్తారో. ఇలాంటి వడలు బయట ఎక్కడ దొరుకుతాయా? మన ఇంట్లోనే చేస్తారు కదా ఇలాంటి వడలు. కమ్మగా అసలు చూసే కొద్ది అసలు చూస్తుంటే నోరు రుచి వస్తుంది, ఎప్పుడు తినాలనిపిస్తుంది కదా, తినేసేయండి. సో మొత్తానికి అయితే ఇట్లా చేయడం వల్ల మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో అందరూ కూర్చొని తినడం వల్ల చాలా హ్యాపీగా ఎంజాయ్మెంట్ అయితే ఈరోజు జరగడం అయితే జరిగింది. సో మనకు ఇలాంటి ఫుడ్ ఎక్కడ బయట దొరకదు, మన ఇంట్లోనే దొరుకుతుంది. చాలా చక్కగా కమ్మగా ఉంటుంది. సో ఇది ఓవరాల్గా. సో ఇలా గారెలు చేసుకొని కమ్మగా ఈరోజు మొత్తానికి గారెలు వేసేసి నాటుకోడి తినేసి ఫుల్ ఎంజాయ్ చేసేయండి. చూడు ఎంత బాగుందో చూసే రెండు కళ్ళు కూడా చాలా.